హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Navya Varma channel. కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే వీడియో చూసిన ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా మన వీడియోలోకి వెళ్తే, ఇంకా సండే కాబట్టి కొంచెం లేట్గానే లేసినారు. సాటర్డే కూడా కొంచెం హాఫ్ డే ఉంది కాబట్టి తొందరగా వెళ్ళిపోయినారనమాట స్కూల్కి అయితే. ఇంకా అందుకోసం అయితే కొంచెం లేస్తానే లేట్గా లేసినారు. అదే కాక టిఫిన్ ఏమన్నా బ్రేక్ఫాస్ట్ చేశానంటే మా కొంచెం లేట్గా తింటాంలేమ్మా, అప్పుడే ఎందుకులే, మిగతా వర్క్స్ ఏమన్నా ఉంటే చూసుకో అన్నారు. అందుకే ఈరోజు లేస్తానే కిచెన్లోకి పోయే పని లేకుండా మిగతా పనులు అయితే చేసేసుకొని కిచెన్ వర్క్ అయితే తర్వాత చూసుకోవచ్చు. ఇంకా బట్టలు అవి ఉతకాలి నానబెడదామనేసి ఇంకా పిల్లో కవర్స్ అంట బెడ్షీట్స్ అంతా అయితే చేంజ్ చేసేస్తా ఉన్నాను అనమాట. మళ్ళీ అవి ఒక రోజు ఉతుక్కోకుండా ఒకేసారి అన్నీ వాష్ చేసినామంటే సరిపోతుంది. మిషన్ ఉంటే రోజు మార్చి రోజు వేసేదాన్ని. ఇప్పుడు మిషన్ లేదు కాబట్టి 3 డేస్కి ఒకసారి అయితే బట్టలన్నీ ఉతికేస్తా ఉన్నాను అనమాట. కానీ చాలా డిఫరెన్స్ ఉందబ్బా మిషన్కి ఉతకడానికి అయితే. ఈ మధ్య ఒక 10 ఇయర్స్గా ఉతక ఉతక బట్టలు ఉతక, ఎప్పుడైనా యూనిఫామ్స్ ఉతికేదాన్ని, ఇట్లా ఉతక బట్టలు ఉతుకుతా ఉంటే ఇదే బెస్ట్ అనిపిస్తుంది. కానీ మిషన్ కూడా రిపేర్ చేయించాలి. ఇంక వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడు ఇంకేం చేద్దాం. ఇంకా సరే అనేసి టిఫిన్కి అయితే పాస్తా అయితే ప్రిపేర్ చేస్తాను ఈరోజు అయితే. ఫస్ట్ అయితే కడాయి తీసుకొని బటర్ అయితే కొంచెం వేసుకున్న, బటర్ వేసుకున్నా కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలి, లేకపోతే బటర్ వేస్తే మాడిపోతుంది తొందరగా అయితే. దీనికి బటర్ అంతా కొంచెం మెల్ట్ అయిపోయిన తర్వాత దీనికి తెల్లగడ్డలు ఉంటాయి కదా, తెల్లగడ్డలు అయితే నేను ఒక గడ్డ అంతా ఒలిచేసుకొని ఇట్లా కట్ చేసి అయితే వేసుకుంటా ఉన్నా. జైకి అయితే ఇట్లా చేస్తే అంత నచ్చదు, ఆషికి అయితే ఇట్లా డిఫరెంట్గా చేయాలి. వాడు ఏంటంటే మామూలుగా మనం చేసుకుంటాం కదా అట్లా చేస్తే టమోటా ఎర్రగడ్డ వేసి సాస్ వేసి ఇచ్చేయమన్నాడు. ఆశ ఏంటంటే నాకు కొంచెం క్రీమీగా వైట్ సాస్లు వేసి చేసి మా అన్నది. దానికోసం అయితే ఇందులోకి కావాలంటే మిరప్పొడి కూడా వేసుకోవచ్చు. నేను చిల్లీ ఫ్లేక్స్ ఉన్నాయనేసి అవి వేసినా అనమాట, కొంచెం బాగుంటాయి కదా. మిరప్పొడికి చిల్లీ ఫ్లేక్స్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. అందులోనే ఏంటంటే ఒక 2 స్పూన్ల వరకు గోధుమ పిండి అయితే వేసున్నా. మైదా పిండి కూడా వేసుకోవచ్చు, ఆల్మోస్ట్ మైదా పిండే వేస్తారు, కానీ గోధుమ పిండితో కూడా చాలా బాగుంటుంది. ప్రతిదానికి మైదా పిండి వాడకూడదు. అది కాక నేను స్నాక్స్ ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను కదా మైదా పిండితో, అందుకోసం ఇది మనకు ఇది చేసుకోవచ్చు అనే ఆప్షన్ ఉన్నప్పుడు దీంట్లో చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఇవి స్వీట్ కార్న్ ఉన్నాయి, కార్ను తర్వాత క్యాప్సికమ్ అనమాట. ఇవి కూడా లేకుండా అయినా చేసుకోవచ్చు, కానీ వేస్తే బాగుంటుంది అనమాట. ఇంకా తర్వాత అవి కొంచెం అట్లా టాస్ చేసేసి తర్వాత పాలు ఉంటాయి కదా, పాలు అయితే యాడ్ చేసేస్తా ఉన్నా. పాలు కొంచెం కొంచెంగా వేసుకుంటా ఉన్నా. మనకంటే ఎంత థిక్నెస్ వస్తుంది ఎంత లూజ్గా వస్తుంది తెలియదు కదా, అట్లా నేనైతే ఒక 2-3 సార్లు అయితే వేసుకున్నా, కలుపుకుంటా వేసుకుంటా ఉన్నా. ఇంకా మామూలుగా అయితే పాస్తా నేను ఆల్రెడీ బయట అయితే పెట్టేసిన, పక్కన స్టవ్ మీద అయితే ఉడకబెట్టేసిన. లేదంటే కానీ కొంచెం పాలు ఎక్స్ట్రా వేసేసుకొని పాస్తా దీంట్లోనే ఉడకబెట్టేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. ఇంక వీళ్ళు తింటారో లేదో జైని అడుగుదామనేసి ఇంకా పక్కన ఉడకబెట్టినా మళ్ళీ లాస్ట్కి సర్లే పర్లే తింటానులే అన్నాడు. ఇంకా తర్వాత ఇది కొంచెం వేడెక్కుతా అన్నప్పుడు దీంట్లో వచ్చేసి చీజ్ ఉంటుంది కదా, చీజ్ అయితే యాడ్ చేసిన. మోజరీలా చీజ్ లాంటిది యాడ్ చేయకూడదు, నార్మల్ మన ప్రాసెస్ చీజ్ ఉంటుంది కదా, క్యూబ్స్ లాగా ఉంటాయి కదా, ఆ చీజ్ అయితే కానీ యాడ్ చేసేసుకోవచ్చు. అది వేసిన తర్వాత ఆల్రెడీ పక్కన ఉడకబెట్టుకున్నాను కదా పాస్తా వచ్చేసి, ఆ పాస్తా కూడా అయితే యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా మీరు కావాలంటే దీనికి గ్రీన్ చిల్లీస్ అట్లాంటివి యాడ్ చేసుకోవచ్చు. కానీ మనం ఏమన్నా బయట ఆర్డర్ ఇస్తే చిన్న అంత కప్పిస్తాడు వాడు, 150 అది తీసుకుంటాడు. మా చిన్నోడికి వాడికి కూడా సరిపోదు అసలు, మా వాడికి కూడా అసలు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్లో అయితే సాల్ట్ వేస్తాను చూసుకొని అయితే, ఎందుకంటే పాస్తాలు ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేసిన బటర్లోను చీజ్లో కొంచెం సాల్ట్గానే ఉంటుంది అనిపిస్తుంది నాకు ఎందుకో. లాస్ట్లో అయితే యాడ్ చేసుకొని వేసున్న టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది అసలు. కానీ ఎక్కువ క్వాంటిటీలో చేసినాను అనిపించింది. ఇంకా కిందింటాక ఏదో పంపించుంటే మునక్కాయలు ఏదో పంపించున్నది, ఇంకా దానికోసం అయితే బౌల్లో ఆమె కూడా కొంచెం లైట్గా మేము మా ముగ్గురికి మటుకు వండించుకొని ఆమె కూడా కొంచెం వేసేసి మా ఆయన డబ్బాలు వేసి పెట్టిన మధ్యాహ్నం వస్తారు కదా సరే వెయిట్ చేసి అయినా తినేస్తాడనేసి ఇంకా వీళ్ళకైతే చూపించేసిన. ఆరిగానే వేసుకుంటారు, నాకెందుకో ఆరిగానే అంతగా నచ్చదు. వీళ్ళు కూడా పిల్లలు కూడా అంత ఇష్టంగా తినరు అనమాట. ఎప్పుడో తెచ్చున్నాను కానీ అది టైం అయిపోయి ఆడ పాడేసున్నా, దేనికో తెప్పించున్నా. ఇంకా అందుకోసం అయితే అవంతా వేయట్లేదు. నచ్చిన వాళ్ళు అయితే ఆరిగానే కూడా వేసుకోవచ్చు అనమాట దీంట్లో అయితే కానీ. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా పెట్టేస్తున్నా, ఇంకైతే తింటున్నాం. ఆశ అయితే ఇన్ని రోజులకు దోశ ఇడ్లీ కాకుండా ఏదైనా చెయ్యి ఏదైనా చెయ్యి అంటూ ఉంటుంది కదా, ఇట్లాంటివి అయితే బాగా నచ్చుతాయి అనమాట ఆమెకైతే. కానీ మా వాడికైతే జైకైతే ఒక దోశ వేసి చేసామంటే తినేస్తాడు. ఈయనకి కొంచెం ఇబ్బందిగా తింటాడనమాట. మ్యాగీ తింటాడు ఎప్పుడైనా. ఇట్లాంటి ఫుడ్ తినాలంటే బయటికి పోయినా కూడా ఆయన దోశ అట్లాంటి ఆర్డర్ చేసుకుంటాడు. ఇంట్లో దోశ తింటాడు, బయట దోశ. ఆశీ కానీ ఇట్లాంటి ఫుడ్ ఎక్కువ ఇష్టం అనమాట ఆమెకైతే. నేను చేసుకుంటా నువ్వు చేసి పెట్టంత పొద్దున్నే ఇంత ప్రాసెస్ ఇట్లా చేయాలంటే కష్టం కదా, ఇది ఒకటైతే పర్లే, మళ్ళీ లంచ్ బాక్స్ ఉంటుంది కాబట్టి. సరే ఇంకా తింటా ఉన్నా అనమాట. అడిగితే ఎట్లున్నదిరా అంటే ఇంకా చెప్తా ఉన్నాడు, పర్లే బాగానే ఉన్నదిలే నెక్స్ట్ టైం తినచ్చులే అనేసి అయితే. ఇంకా ఆశ అయితే ఇంకా ఫ్రెష్ అయ్యేసి వచ్చి తింటాను అన్నదనమాట. ఇంకా లోపల చల్లారుతుంది కదా, కాలిపోతూ ఉన్నది. ఇంకా అందుకోసం అయితే ఇంకా వేసుకొని నేను ఈరోజు అయితే ఇంకా గ్రీన్ టీ కానీ రాగి జావ కానీ ఏం లేదు, ఇంక ఇదే తినేస్తా ఉన్నాను నేను కూడా. కొంచెం అప్పుడప్పుడు నోటికి రుచిగా తినాలి కదా మనం కూడా, డైటు అవన్నీ అనుకోకూడదు. ఇంకా తర్వాత అయితే తినేసి మిగతా పనులు, సండే అంటేనే పని, పని అంటేనే సండే అనమాట. ఇంకా మళ్ళీ పనులు అయితే మిగతా పనులు అయితే స్టార్ట్ చేయాలి. అది కూడా బయటికి పోయి ఏమైనా తెచ్చుకుందామంటే ఇక్కడైతే కొంచెం మొన్న కార్పొరేటర్ని, ఇక్కడ మేము పెరంబూరులో ఉంటాం కదా, పెరంబూరు కార్పొరేటర్ మాకు దగ్గరలే అనమాట, పక్కనే ఉంటారు ఆ పక్కన ఏరియాలో. అతన్ని చంపేసినారు అనమాట, మర్డర్ చేసినారంట. ఎన్ని 32 పోట్లు పొడిచినారు ఏమన్నా అంటాను. చాలా మెయిన్ కార్పొరేటరే కానీ చాలా పలుకుబడే అనమాట ఆయన అయితే. అందువల్ల ఏంటంటే షాపులు కానీ ఏమీ లేవు, అన్నీ క్లోజ్ చేసేస్తున్నారు. వీళ్ళకి కూడా సాటర్డే కూడా స్కూల్ ఏంటంటే హాఫ్ డే జస్ట్ అట్లా ఎగ్జామ్స్ కాబట్టి అట్లా పెట్టి వదిలేసిన, ఎవరికీ లేదు స్కూల్ అయితే, వీళ్ళకి ఏదో అట్లా పెట్టున్నారు. వాళ్ళ కూతురు ఎవరో రావాలంటే మాయావతి ఉంది కదా అక్కడ యూపీ ఆమె ఎవరో, ఆమె వచ్చిన తర్వాత శవాన్ని ఎత్తుతాము అని చెప్పారంట. ఇంకా అందుకోసం అయితే బస్సులు కానీ ఏం తిరగట్లే, మా ఆయన కూడా వేరే రూట్లో రావాలి అంటా ఉన్నారనమాట. ఇంక అట్లా బయట అయితే ఏం తిరగట్లే రావట్లే.
సరే ఇంకేదో ఒకటి సరే చేద్దాం ఖాళీగా ఉన్నాను కదా అనేసి స్వీట్ కార్న్ కొన్ని అయితే వేసున్నా. ఒక స్వీట్ కార్న్ ఒలుచున్నా కదా మార్నింగ్, దాంట్లో కొంచెం వేసున్నా. ఇంకా తర్వాత వచ్చేసి ఇవి తెల్లగడ్డలు ఉన్నాయి కదా, తెల్లగడ్డలు అయితే కొంచెం ఒలిచిపెట్టేసుకున్నా. ఒలిచిపెట్టినా అంటే టక్కన అట్లా తెల్లగడ్డలు ఏమన్నా కావాల్సినప్పుడు వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కానీ తిరగబాతలకు వాటికి వీటికి ఎక్కువ నేనైతే వేస్తూ ఉంటాను కదా, తెల్లగడ్డలు అట్లా దంచేసి చిన్న రోల్ ఉంటుంది కదా తెల్లగడ్డలు దంచుకునేది, దాంట్లో అట్లా నలగొట్టేసి వేసేసినామంటే సరిపోతుంది అనమాట. అప్పటికప్పుడు ఒలుచుకోవాలంటే ఇంక అవ్వదు. ఒకసారిగా ఒక 5-6 గడ్డలు ఒక చిన్న బౌల్కి అట్లా ఒలిచిపెట్టేసుకున్నామంటే ఉంటాయి, ఏదైనా మసాలాలు కూడా యూస్ అవుతాయి అన్నమాట. ఇంకా బట్టలు ఒలిచేసి బట్టలు అయ్యి నానబెట్టే లోపల మా ఆయన అయితే వచ్చేస్తున్నాడు. ఏడ దొరకట్లే కదా, ఏమీ లేవు కదా అంటే ఇంకా మా ఆయన వేరే ఏరియా నుంచి వచ్చినాడు కదా, అటు సైడు ఆ ఏరియాలో ఉన్నాయి అక్కడి నుంచి తీసుకొచ్చినానులే అనేసి చికెను ఇంకా మటన్ రెండు తెచ్చినాడు. మటన్ తెచ్చి ఎన్ని నెలలు అయిపోయిందో కూడా గుర్తులేదు. చికెన్ కూడా ఈ మధ్య తేలా కదా ఎక్కువైతే, ఇంక అందుకోసం సర్లే అనేసి ఇంకా తీసుకొచ్చినానులే అనేసి, ఎందుకులే నేను ఎగ్స్ ఏదన్నా చేసేస్తానులే అంటే పర్లేదు చేయలే కానీ ఇంకా వర్షం పడుతుంది పిల్లకాయలకు సండే కూడా లేకుండా ఏళ్ళే మనం తినట్లే కదా, 3 వారాలు 4 వారాలు నెల పని అయిపోయింది కదా తినేసి పోనీ తిన్నీలే అనేసి, నెలకు ఒకసారి కూడా పెట్టకపోతే ఎట్టనేసి ఇంక రెండు చేస్తా ఒకటంటే ఒకటే చాలులే స్వామి అనేసి మటన్ అరకిలో ఇంకా చికెన్ అరకిలో అయితే తెచ్చున్నారు. మాకు సరిపోతుంది, ఎక్కువ మరీ ఎక్కువ అయితే తినరు. జై అయితే ఇంకా అస్సలు ముక్కలు అనేది తినడు. ఆయనకు నాన్ వెజ్ తిన్నట్టు తింటా, ఎప్పుడో ఆయనకు నచ్చిందంటే ఒక పీస్ అట్లా వేసుకుంటాడు అంతే. ఆయనకు ఆ పులుసు ఆ గ్రేవీ వేసుకుని తినేస్తాడు. మటన్ తర్వాత ఎప్పుడైనా చేస్తానులే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఇంకా చికెన్ సరిపోతుందిలే అనేసి అయితే ఇంకా చికెన్ అయితే చేద్దామనేసి ఫస్ట్ చికెన్లో ఏంటంటే సాల్ట్ వేసి నానబెట్టేస్తాను. ఇది మటన్ అయితే కడగట్లేదు, మనం చేసుకునేటప్పుడు కడగాలి. కడిగి పెడితే ఫ్రిడ్జ్లో ఏంటంటే బాగుండదు. నేను తెచ్చినప్పుడు అయితే కడిగి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. నాన్ వెజ్ అయితే పెట్టేసి మనం చేసుకుంటా ఉన్నప్పుడు సాల్ట్ కానీ నిమ్మకాయ కానీ అట్లా వేసుకొని కడిగేసి తర్వాత అయితే చేసేసుకోవచ్చు. ఇంకా తర్వాత అది పెట్టేసి ఇంకా ఆల్రెడీ ఇంకా వచ్చేటప్పుడు అయితే ఇంకేదో తీసుకొచ్చున్నా అంట. ఇంట్లో అయితే స్నాక్స్ నేను పోయిన వారం తెచ్చున్నాను కదా పిల్లలకైతే, ఇంకా స్నాక్స్ తీసుకెళ్ళడానికి ఇంట్లో తినడానికి అయితే ఇంక అన్నీ అయిపోయినాయి, ఇంకేం లేవు. ఇంకా నిన్న సాటర్డే నుంచి కూడా గమ్ముగా ఉన్నారు. నేను వచ్చేటప్పుడు అయితే ఇంకేదో తీసుకొచ్చున్నాను అనమాట. ఇక్కడ ప్రిపేర్ చేస్తారు, అక్కడే హోమ్ మేడ్గా ప్రిపేర్ చేస్తారు. అక్కడ ఏదో తీసుకొచ్చినారు ఉంటాయి. లాస్ట్ వీక్ ఆ వేపర్స్ ఆ బిస్కెట్స్ అవి తెచ్చున్నావు కదా స్నాక్స్ ఆ ఫ్రూట్స్ అవి, ఈ వారం ఇవి అయితే తీసుకోపోతారులే అనేసి అయితే. ఇవి రెడ్గా ఉన్నాయి కదా, మేమైతే ఇక్కడ తేనె మిఠాయి అంటారు ఎంతమంది చిన్న వయసులోంచి ఉన్నాయన్నమాట. ఇవైతే కానీ బియ్య పిండితో చేస్తారు, మురుకులు మాదిరే ఉంటాయి సేమ్ అంతా. ఇవైతే ఇంకా చాక్లెట్స్ కావాలనేసి తెచ్చున్నారు. చాక్లెట్స్ ఆల్రెడీ ఉన్నాయి కానీ ఎక్కువ తినరు వీళ్ళు, మళ్ళీ ఎందుకో చాక్లెట్ చాక్లెట్ అని అడుగుతూ ఉంటారు. ఇంక ఇవైతే కానీ అన్నం లేకి రసం లేకి నంచుకోవడానికి ఏమన్నా తెమ్మని చెప్పున్నా. నాన్ వెజ్ తారు కదా, ఎగ్ కర్రీ చేసి రసం లేక ఏదైనా సైడ్ డిష్గా తెస్తారనేసి అయితే ఇంక అందుకని తెచ్చేస్తున్నారు. అదే చెప్తాను, ఈ వీక్ అంతా ఇంకా స్నాక్స్ అయితే అడగకుద్దురా, నెక్స్ట్ వీక్ ఇంకేదైనా స్నాక్స్ అయితే తెచ్చిన, బయట అయితే ఇంక అంత ఎక్కువ తినకూడదు అనేసి అయితే ఇంకా సర్లేమా అనేసి అయితే ఇంకా అక్కడ పక్కన పెట్టేసి ఇంకా చికెన్కి అయితే మసాలా వేసిన. మసాలా అంటే ఏం లేదు, టమోటాలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డ, అల్లం, ఈ మట్టికే అనమాట. ఇంక ఏమి మసాలాలు అవసరం లేదు. వీటిని వేసేసి మెత్తగా మిక్సీలో వేసేసుకున్నామంటే సరిపోతుంది. మెత్తగా పట్టేసుకోవాలి, మరీ బరకగా కాకుండా. మిక్సీ పట్టేసుకొని ఇంకా తర్వాత ఇదైతే మట్టిదైతే సెట్ అయితే పెట్టేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకొని హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కుతానే మనం ఆ చికెన్ నానబెట్టేసుకున్నాం కదా, ఉప్పులో నానబెట్టిన దాన్ని వచ్చేసి ఒక 2-3 సార్లు అయితే సాల్ట్ వాటర్లో కడిగేసి మళ్ళీ నార్మల్ వాటర్లో ఫస్ట్ సాల్ట్ వాటర్ వేసినాం కదా, ఆ వాటర్ అంతా వంపేసుకొని ఒక 2-3 సార్లు మామూలు వాటర్ వేసేసి కడిగేసినామంటే నీచు వాసన అనేది రాదనమాట అసలు. ఇంకా కరివేపాకు అయితే నాన్ వెజ్ ఐటమ్స్లో కరివేపాకు అయితే నేను కంపల్సరీ వేస్తా. ఇంకా చేపలు కాదు, అది రొయ్యలు కాదు, ఎండ్రకాయలు కాదు, మటన్ కాదు, చికెన్ కాదు, ఏది చేసినా కూడా కరివేపాకు అయితే కంపల్సరీ వేస్తాను నాన్ వెజ్ ఐటమ్స్లో అయితే. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే కొంచెం పసుపు ఇంకా సాల్ట్ అవి వేసుకున్నామంటే ఇంకా సరిపోతుంది. దాంట్లో ఉండే వాటరే సరిపోతుంది. ఇంకా దాంట్లో ఉండే వాటర్ అంతా ఇప్పుడు కొంచెం బాగా ఒక 20% కుక్ అయింది, వాటర్ అంతా బయటకు వస్తా ఉన్నప్పుడు మనం మసాలా వేసుకున్నాం కదా, ఆ మసాలా ఏంటంటే నాటు టమాటాలు కదా, అందువల్ల ఏంటంటే ఎర్రగా వచ్చేసింది పేస్ట్ అయితే. ఇంకా ఇది వేసేసిన తర్వాత బాగా కలబెట్టేది. ఇది పచ్చి వాసన పోయేంత వరకు, పచ్చి వాసన పోయి ముక్కకి కొంచెం మసాలా ఊరుతుంది కదా, అప్పటి వరకు అయితే మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో అట్లా పెట్టుకొని, హై ఫ్లేమ్లో అయితే పట్టకూడదు, మాడిపోయినట్టు పోతుంది అనమాట. అట్లా పెట్టుకున్న నిదానంగా ఆ వాటర్కి ఆ మసాలాలు బాగా ఉడికేటట్టు అయితే ఉడకబెట్టేసుకోవాలి. మూత పెట్టేసినామంటే ఒక 10 నిమిషాలకి అట్లా మీడియం ఫ్లేమ్లో 10-15 నిమిషాలైనా పర్లే, ఆయిల్ పైకి వస్తుంది కదా, ఇట్లా వచ్చినంత వరకు ఉడికించుకోవాలి. ఒక స్పూన్ అయితే ఇంకా మిరప్పొడి వేసేసిన, కారానికి తగ్గట్టు అనమాట. మన తర్వాత వచ్చి ధనియాల పొడి వేసిన. ఇంకా చికెన్ మసాలా ఏం అవసరం లేదు బాగుంటుందంటే మా ఆయన లేదు లేదు చికెన్ మసాలా వెయ్యి అని అన్నాడు. ఇంక అందుకోసం సర్లే అనేసి చికెన్ మసాలా కూడా వేసేసున్నాం. ఇది ఏంటంటే ఖచ్చితంగా మేము సంగటి చేసుకున్నామంటే సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. సంగటిలే కానీ పొద్దున్నే ఇడ్లీ చేసుకున్నా ఇంక అన్నిట్లోకి ఇదే. ఇంక ఇట్లుంటే సరిపోతుంది. ఇంకా 5 నిమిషాలకు దించేద్దాము అనుకుంటా అంటే మా వాడు ఏంటంటే మా నాకు అట్లా గ్రేవీ లాగా వద్దు, నేను ముక్కలు తిన్నా కదా, నాకు కొంచెం పలచగా చేసి నాకు నీళ్ళు నీళ్ళుగా కావాలి, పులుసులాగా కావాలా, ఇట్లా గ్రేవీ లాగా వద్దన్నాడు. ఇట్లా గ్రేవీ లాగా చేసుకుంటే మన చపాతీ పూరీలు లెక్కైనా చాలా బాగుంటుంది, మనం వడలే చేసుకుంటాం కదా అట్లాంటప్పటికైనా. ఇంక సర్లే వాడు ఇంక అడుగుతానే ఉన్నాడు మా ఆయన అనేసి, ఇంకా కొంచెం నీళ్ళు వేసేసేలే ఇంకెందుకు అనేసి, ఇంకోటి ఎట్లా పలచగా పులుసు వేసుకొని తింటానన్నాడు కదా అని. ఇంక మళ్ళీ ఏంటంటే వడలు పిండి ఉన్నది, కొంచెం వడలు చేద్దాం అనుకున్నా కానీ ఇంకా చేయలేదన్నమాట. ఇంకా పని ఉన్నది కదా, ఆ పని ఈ పని అనేసి. సండే అంటే 1కి 2 పనులు ఎక్కువే ఉంటాయన్నమాట, తక్కువ అయితే ఉండవు. ఇంకా నీళ్ళు వేసేస్తున్నాను కదా, ఇంకా ఆయనకు వచ్చి చూస్తా ఉన్నాడు, చాలు రా ఇంకా కొంచెం ఉడకబెట్టేనా అంటే, చాలు నీళ్ళు ఇట్లుంటే చాలు అనేసి వచ్చి టేస్ట్ చూస్తూ ఉన్నాడు, సరిపోయిందా లేదా ఎట్లున్నది అనేసి అయితే. ఇంకా మా ఆయన వచ్చేసి ఇంకొంచెం ధనియాల పొడి బాగుంటుంది, మిరపొడి చప్పగా ఉన్నది, నీళ్ళు పోసినావు కదా తర్వాత వేయలేదు, వాళ్ళకైతే సరిపోతుంది, నేను చప్పగా తినలేను అనేసి. ఇంకా సర్లే అనేసి వీళ్ళు కూడా ఎట్లయినా నాన్ వెజ్ అంటే కొంచెం స్పైసీగా తింటారు అనేసి నేనేంటి లాస్ట్లో మిరియాల పొడి వేద్దాం అనుకున్నా, ఇంకా స్పైసీగానే సరిపోయింది. ఇంకా ఎక్కువ వేసినా అంటే వీళ్ళు ఇంకా అసలు తినలేరు. ఇంకా అయిపోయింది, అన్నం అయిపోయింది, కొంచెం కర్రీ అయితే ఉంది, నైట్ కర్రీ ఉంది, రసం చేసేసిన. ఇంకా తర్వాత వచ్చి దించి 10 నిమిషాలు అయింది కరెక్ట్గా. అయినా కూడా అన్నం వంచక ముందు దించేసి ఆఫ్ చేసిన అయినా కూడా ఇంకా అది సెట్లో ఉడుకుతూనే ఉంటుంది అనమాట వేడికైతే. ఇంకా మా ఆయన అయితే వీళ్ళకి అన్నం చల్లారి పెట్టేస్తా ఉన్నాడు. ఇంకా వీళ్ళకైతే ఇంకా ఆశకి పెట్టేసి ఆమె అయితే వేసుకుంటుంది అనమాట. ఆశ అయితే కొంచెం ముక్కలు ఫస్ట్లో అయితే చిన్నప్పుడు నాన్ వెజ్ భలే ఇష్టంగా తినేది, ఇప్పుడు అంతగా అడుగుతుంది కానీ ఎప్పుడో కంపల్సరీ అయితే కావాలి అని అడగదు. ఇంకా వీడికైతే ఏంటంటే ఓన్లీ పులుసు మట్టుకేయాలి, నాకు ముక్కలు మట్టుకు వేయగా ఒక పక్కన తింటాడు, తిన్నాను కదా ఎప్పుడో ఒకసారి ఆయనకి ఎప్పుడు తింటాడు, ఎప్పుడు బుద్ధి పుడుతుంది ఎప్పుడు బుద్ధి పుడుతుందో తెలియదు. ఫస్ట్ నాకు ముక్కలు మట్టుకు వేయి, ఆహా పులుసు మట్టుకు వేయి, ముక్కలు వేయగాక వేసినావు అనుకో ఆ ప్లేట్ నాకు వద్దు, నువ్వు తినేసి నాకు వేరే ప్లేట్లో పెట్టు అని అంటాడు మళ్ళీ. ఇంక సరే ఇట్లయితే ఇంకా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చల్లగా ఉంది అసలు, ఎండ అనేదే తెలియట్లే, అసలు చల్లగా ఉన్నది వాతావరణం అయితే. అసలు వేడి వేడిగా కూర్చొని అయితే లంచ్ అయితే కంప్లీట్ చేసేసినారు ఈ రోజుకైతే. ఇంక నాన్ వెజ్ ఉంది కాబట్టి ఇంకా కర్రీ వేసుకోవాలా, ఆ రసము ఇంక మా ఆయన అయితే రసం వేసుకున్నాడు. పెరుగు కూడా తెప్పించిన, మళ్ళీ ఇంట్లో పెరుగు తోడు పెట్టలేదు, సేమ్ రేయలేదు అనేసి పాలు ఉన్నాయి, సరే మళ్ళీ వేద్దామనేసి ఇంకా పెరుగు కూడా వేసుకోవాలి. ఆ కూరతోనే అట్లే కలుపుకొని తినేస్తున్నారు. ఇంకా చాలా అప్పుడు పండగ ముందు మనీ అయితే సేవ్ చేసేవాళ్ళం ముగ్గురం అయితే, మాది ముగ్గురికి అనమాట. అంటే వీళ్ళిద్దరు వేసేవారు, నేను నా దగ్గర ఉంటే ఎప్పుడైనా వేసేదాన్ని. మధ్య పండగ అప్పటి నుంచి ఏంటంటే పండగప్పుడు జనవరిలో ఖర్చులు ఎక్కువ ఉంటాయి కదా, ఫస్ట్ మంత్లో అయితే వేయము. సెకండ్ మంత్లో ఏంటంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే చాలా ఇబ్బంది అయితే అయిపోయింది. అప్పటి నుంచి సేవ్లో ఇంకా మార్చిలో ఇంకా వీళ్ళకి ఫీజు కట్టాలి కదా, ఫీజు కట్టాలి. ఏప్రిల్లో యూనిఫామ్స్ అంట, ఇంకా మే నెలలో అక్కడికి వెళ్ళడం ఇక్కడికి వెళ్ళడం ఏదో ఒక పని, ఇంకా జూన్లో అట్ట అయిపోయింది. స్టార్టింగ్ జూలై అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఆల్రెడీ ఉంది మనీ అయితే చూడాలన్నమాట. ఇలాంటి మనీ అంటే ఏంటంటే నిజంగా చాలా యూస్ అవుతుంది అబ్బా ఇట్లా సేవ్ చేసుకోవడం వల్ల. ఏంటంటే నాకేంటంటే ఒక అప్పుడు ఏంటంటే 1 మంత్ అయితే నిజంగా రెంట్కి అయితే చాలా యూస్ అయిందనమాట. ఫస్ట్ రెంట్ కానీ వీళ్ళది మళ్ళీ సేవ్ చేస్తారు కానీ మాకు అది తీసి ఇది తీసి అని అడగరు పాపం. ఒకసారి వీడు జై అయితే సైకిల్ కొనుక్కున్నాడు, ఆశి అయితే ఎలక్ట్రిక్ ఏదో రైస్ కుక్కర్ ఏదో తీయించింది నాకు. నువ్వు ఒకసారి అయితే రెంట్ కూడా తీసి యూజ్ చేసుకున్నావు అనమాట దీన్నైతే. నేను చెప్పాను కదా పండగ తర్వాత కొంచెం ఇబ్బంది వచ్చిందనేసి అకౌంట్లో మనీ కొంచెం అయిపోయింది, ఉంటాయన్నమాట, మళ్ళీ తీస్తే అయిపోతాయి అనేసి ఇబ్బంది వల్ల ఏంటంటే టక్కని తీసి ఇచ్చేస్తాం కదా ఇబ్బంది లేకుండా. మనం వేసే 10 రూపాయలైనా చాలా యూస్ అవుతుంది అనమాట. అదే కానీ 500 వేసినాం అనుకో, ఆ 500 బయట పెడితే రేపు ఏదన్నా కావాలంటే ఆ 500 వాడేస్తాం, అదే కానీ కనిపించకపోతే ఆ ఖర్చు అట్లే పోతుంది అనమాట. ఒక సోప్ కావాలని 500 మార్చేస్తే ఇంకొక 4 వస్తువులు గుర్తొస్తాయి, ఆ 500 అట్లే అయిపోతుంది. అదే కానీ దాంట్లో వేస్తే తర్వాత రేపు తీసుకోవచ్చులే ఏమున్నది అనిపిస్తూ ఉంటుంది. అట్లా అనమాట. సేవింగ్స్ అయితే కంపల్సరీ అయితే నేను ఇట్లా సేవ్ చేసి అయితే గోల్డ్ అయితే కొంచెం తీసుకున్నా, నేను తర్వాత కూడా చూపిస్తాను అనమాట. గోల్డ్ కూడా సేవ్ చేస్తా కంపల్సరీ అయితే, మనకి యూస్ అవుతుంది కష్టకాలంలో. ఏంటంటే ఇట్లా సేవ్ చేసిన మనీ గోల్డ్ ల్యాండ్స్ అట్లే అనమాట.
ఒక్కొక్క రూపాయి, ఈ రోజు రూపాయి అనేది 10 రోజులు 10 రూపాయలు అవుతుంది, నెలకు 30 రూపాయలు అవుతుంది అట్లా అనమాట. నేనైతే అట్లే అనుకుంటా. అందుకే కొంచెం హెవీగా అయితే పెట్టను. ఈ మంత్ ఎందుకు సేవ్ అయిపోయింది అనుకో, సామాన్లు వచ్చి లాస్ట్ మంత్ తీసుకున్నాను కదా, అందుకోసం అయితే ఈ మంత్ వచ్చేసి సామాన్లు చాలా తక్కువ పడినాయి, సామాన్లు మిగిలిపోయింది, ఈ మంత్ సేవ్ చేసేసిన అనమాట. నెక్స్ట్ మంత్ తీసుకున్నాం అనుకో, అయిపోయినప్పుడు ఎప్పుడన్నా తెచ్చుకుంటూ ఉంటాం. అట్లా సామాన్లు ఎక్కువ నెలలో తెచ్చుకున్నప్పుడు సేవ్ అవుతాయి. ఒక్కొక్క నెలలో ఖర్చు ఎక్కువ ఉంటుంది, ఒక నెల తక్కువ ఉంటుంది కంపల్సరీ అయితే. అట్లా సేవ్ చేసిన డబ్బులే అనమాట ఇది వచ్చేసి. లేదంటే వచ్చిన డబ్బులు దానికి దీనికి అని అయిపోతూ ఉంటుంది. అట్లా మీ కూరగాయల్లో మిగిలినట్టు సామాన్లు ఒక 1000 రూపాయలు మిగిలినా మిగిలినట్టే కదా. సామాన్లకు ఒక 4000 5000 వేసుకోండి. ఒక పోనీ ఈ నెలలో ఒక 2000 అయినాయి, పోయిన నెలది సామాన్లు మిగిలినైపోయినాయి కదా, చూసుకొని రాసుకొని పోయి తెచ్చుకుంటే కానీ ఇట్లా సేవింగ్ మనీ అనమాట. ఇంకా తర్వాత అంతా వచ్చేసి ఇంక వాళ్ళైతే ఇంకా ఆశ అయితే పడుకోన జై వచ్చేసి పిలుస్తాను రామా రామా అనేసి. ఇంక సర్లే ఏంటంటే నీకు వీడియో తీస్తున్నాను కదా రా, మన ఇద్దరం టీవీ చూద్దాం రా అనేసి అయితే బట్టలు ఉతకాలరా ఫస్ట్, రేపు మళ్ళీ స్కూల్ ఉంది కదా, మళ్ళీ ఒక మోపు అవుతాయి అనేసి అయితే ఇంక ఉతికేస్తా ఉన్నా. ఇంక బట్టలు ఉతికేసి ఇంక నీళ్ళు తీసేసినామంటే సగం పని అయిపోతుంది అనమాట. నైట్కి మళ్ళీ ఏమైనా కావాలంటే చేసేసుకోవచ్చు. అంటే కొంచెం కూర ఇంకా రసము అవి ఉన్నాయి, వీళ్ళు కావాలంటే చేస్తాం, లేకపోతే తినేస్తారు దోశ లాంటిది పోసి చేసామంటే. ఇంకా వాషింగ్ మిషన్ అయినా ఎప్పుడు వస్తాడో ఏమో తెలియట్లే, కానీ ఈయనకైతే ఫస్ట్ 3000 అన్నాడు, మళ్ళీ 4000 అన్నాడు, ఎంతో కొంత ఇచ్చి రిపేర్ చేయించుకోవాలి. ఈ రోజు వ్లాగ్ అయితే ఇది, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please.